ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శరత్ పౌర్ణమి శుభాకాంక్షలు. అసలు ఈ శరత్ పౌర్ణమికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత? శరత్ పౌర్ణమి రోజు మనం చేయవలసినటువంటి విధి విధానాలేమిటి? ఇంకా పురాణ గాథలేమిటి? అనేటువంటి విషయాలన్నింటినీ ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. నేనెప్పుడూ మీతో చెప్తూ ఉంటాను కదండి, ఏదైనా పండగ రోజుల్లో కానీ, ముఖ్యమైన రోజుల్లో కానీ మా ఇంట్లో ముద్దగా ఉండే మల్లె పువ్వులు పూస్తాయి అని. అలాగే ఈరోజు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పువ్వు పూసిందండి. ఆ పువ్వు ఏంటంటే కదంబ పువ్వు. అమ్మవారిని మనం కదంబ వనవాసిని అని పూజిస్తాం కదా! అలాంటి కదంబం పువ్వు మా ఇంట్లో పూసేసరికి దానిని చూడగానే అసలు నాకెంత ఆనందమేసిందంటే నా ఆనందానికి హద్దుల్లేవు. వెంటనే అమ్మవారి పూజ కోసం ఈ కదంబ పువ్వును, ఇంకా మిద్దె తోటలో ఉన్నటువంటి కొన్ని పువ్వులను కోసి పూజ కోసం సిద్ధం చేసి ఉంచాను. ప్రధాన గుమ్మాన్ని చక్కగా శుభ్రపరిచి ఇలా పసుపుతో అలికి బియ్యం పిండితో ముగ్గును ఉంచి ఆ ముగ్గును పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించి lakshmi స్వరూపమైన ప్రధాన గుమ్మానికి నమస్కారం చేసుకున్నాను. పండుగలు శుక్రవారాలలో మాత్రమే కాకుండా ప్రతిరోజు గుమ్మాన్ని ఇలా చక్కగా అందంగా అలంకరించి ఉంచుకుంటే lakshmi అమ్మవారు స్థిర నివాసిని అయి మన ఇంట్లో ఉంటారని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ పువ్వులు మీకు తెలుసా అండి? మేము వీటిల్ని టేబుల్ రోజాలు అంటాం. ఇవి సీజనో ఏమో చాలా పువ్వులు పూస్తూ ఉన్నాయి. వాటిలో కొన్నింటిని తీసుకొని వచ్చి ఇలా ఉర్లీలో ఉంచాను. మామూలుగా అయితే ఈ పువ్వులు తొందరగా వాడిపోతాయి. ఉర్లీలో ఉంచడం వలన చాలాసేపు అలా అందంగా ఉన్నాయి. తరువాత తులసి అమ్మవారిని కూడా చక్కగా అలంకరించి పూజించుకున్నాను. మా ఇంట్లో ఉన్న మరో కృష్ణయ్యను కూడా చక్కగా ఇలా టేబుల్ రోజా పువ్వులతోనూ, ఎర్రజాజులతోనూ అలంకరించి నమస్కారం చేసుకున్నాను. దేవతా విగ్రహాలను చక్కగా శుభ్రపరచి, అంటే ముందు రోజు పెట్టినటువంటి పువ్వులను, దీపాలను తీసివేసి చక్కగా సువాసనాభరితమైన పువ్వులతో అలంకరించి దీపారాధన చేసి నిత్య పూజను పూర్తి చేసుకున్నాము. అంటే ఈరోజు ప్రత్యేకమైన రోజు, శరత్ పౌర్ణమి కదా! ప్రత్యేకంగా పూజ చేసుకునేందుకు మాకు ఇక్కడ వీలు పడదు. అందుకోసం నేను విడిగా పీఠాన్ని పెట్టుకొని ప్రత్యేకమైన పూజలను చేసుకుంటాను. ప్రత్యేకంగా పీఠాన్ని పెట్టి పూజ చేసుకునేందుకోసము ఇలా పూజకు కావలసినటువంటి పువ్వులను, మిగతా వస్తువులన్నింటినీ సిద్ధం చేసుకున్నాను. ఇలా పూజకు కావలసినటువంటి వస్తువులన్నింటినీ ముందుగానే సిద్ధం చేసుకోవడం వలన పూజను ప్రశాంతంగా చేసుకోవచ్చు. పూజకు కావలసినటువంటి నైవేద్యాలను, పువ్వులను, ఇంకా దీపాలను అన్నింటినీ సిద్ధం చేసుకొని ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకున్నాను. పీఠాన్ని ఏర్పాటు చేసుకొని పీఠం మీద ఒక వస్త్రాన్ని పరిచి, వస్త్రం మీద అమ్మవారి చిత్రపటాన్ని గంధము, కుంకుమలతో అలంకరించి పీఠం మీద ఏర్పాటు చేసుకున్నాను.
అమ్మవారి చిత్రపటాన్ని సువాసనాభరితమైన మల్లె పువ్వుల మాలతో అందంగా అలంకరించాను. దీపారాధన కోసం నూనె ఒత్తులతో సిద్ధం చేసుకున్నటువంటి దీపాలను అమ్మవారి చిత్రపటానికి ఇరువైపులా ఏర్పాటు చేసుకున్నాను. ఈరోజు ప్రత్యేకమైనటువంటి రోజు కనుక ప్రత్యేకంగా శ్రీచక్ర పూజను నిర్వహించుకోవాలని అమ్మవారి ముందు శ్రీచక్రాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాను. శ్రీచక్రం ఇంట్లో ఉండొచ్చా? పూజ ఎలా చేయాలి? పాటించవలసినటువంటి నియమాలేంటి? అనే సందేహాలు మనందరికీ వస్తూ ఉంటాయి. ఈ విషయాల గురించి మరో వీడియోలో మాట్లాడుకుందాం. ఇలా ఈరోజు ప్రత్యేకంగా పూజను ప్రారంభించాను. అసలు ఈ శరత్ పౌర్ణమికి ఎందుకింత ప్రాముఖ్యత అనే విషయానికి వచ్చినట్లయితే, ఏడాదిలో ప్రతి నెలలో మనకి పౌర్ణమి వస్తుంది కదా! వాటన్నింటికంటే ఈ శరత్ పౌర్ణమి రోజున వచ్చేటువంటి పౌర్ణమి రోజున చంద్రుడు పూర్తి 16 కళలతో నిండి ఉంటాడట. అంటే 16 కళలతో ప్రకాశిస్తూ ఉంటారట. అందువలన ఈ శరత్ పౌర్ణమి రోజున చంద్రకిరణాలకు విశిష్టమైన శక్తి ఉంటుందట. అవి మనకు శారీరకంగా, మానసికంగా ఉన్నటువంటి రుగ్మతలన్నింటినీ పోగొడతాయట. అందువలన మనము చంద్రకాంతిలో కూర్చుని lalitha sahasranamam పారాయణం చేయాలట. అంటే ముందుగా పాలతో తయారు చేసినటువంటి పరమాన్నాన్ని కానీ, పాలను కానీ చంద్రకిరణాలు పడేటువంటి ప్రదేశంలో ఉంచి అక్కడ కూర్చుని మనము lalitha sahasranamam పారాయణ చేసినట్లయితే మనకు ఎంతో మంచి ఫలితం కలుగుతుందట. ఇంకా ఆ పాయసాన్ని అలా రాత్రంతా చంద్రకిరణాలలో ఉంచి ఉదయాన్నే ఆ పాయసాన్ని ప్రసాదంలా మనం స్వీకరించినట్లయితే మనకు ఉన్నటువంటి మానసిక, శారీరక రుగ్మతలన్నీ పోతాయని పురాణ కథనం. మరో కథనం కూడా ప్రాచుర్యంలో ఉంది. ఈ శరత్ పౌర్ణమినే kojagiri పౌర్ణమి అని కూడా అంటారు. kojagiri పౌర్ణమి రోజున lakshmi అమ్మవారిని పూజిస్తారు. lakshmi అమ్మవారికి ప్రియమైన వ్రతం ఈ kojagiri వ్రతం. సంపదలను, సౌభాగ్యాలను ప్రసాదించే చల్లని తల్లిగా మనమందరము శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తాము. లక్ష్మీదేవికి అత్యంత ప్రియమైనటువంటి వ్రతము ఈ kojagiri వ్రతము. దారిద్ర్య వినాశక వ్రతం kojagiri వ్రతం. లక్ష్మీదేవి ప్రసన్నం లభించే kojagiri వ్రతాన్ని వాలికిల్య మహర్షి వివరించినట్లు పురాణాలలో ఉంది. పూర్వం మగధ దేశంలో వలితుడు అనేటువంటి బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడట. అతనికి వేద వేదాంగాలు అన్నీ తెలుసు, కానీ కటిక పేదవాడు. అతని భార్యేమో ఇతను ఆమెకు నగలు, వస్త్రాలు కొనివ్వటం లేదని ఎప్పుడూ అతనికి వ్యతిరేకంగా చేస్తూ ఉంటుంది. ఏ పని చేసినా కూడా వలితుడి భార్య అయిన చండి వలితుడికి వ్యతిరేకంగానే చేస్తుంటుంది. భార్య చండి చేసేటువంటి పనులకు వలితుడి మనస్సు విరిగి విరక్తితో ఇల్లు వదిలి అరణ్యానికి వెళ్ళిపోతాడు. వలితుడు ఇలా అరణ్యవాసం చేస్తూ ఉంటాడనమాట. కొంతకాలం తర్వాత ఆశ్వయుజ పౌర్ణమి రానే వస్తుంది. ఆ రోజు సాయంకాలం అవుతుంది. నాగకన్యలు ముగ్గురు వలితుడు ఉన్న ప్రాంతానికి వచ్చి నదిలో స్నానం చేసి లక్ష్మీదేవిని పూజిస్తారట. lakshmi అమ్మవారి పూజ అయిన తర్వాత పాచికలాడదామని అనుకుంటారట. పాచికలాడడానికి నలుగురు కావాలి కదా, మరేమో నాగకన్యలు ముగ్గురే. నాలుగో మనిషి లేకపోవడంతో ఎవరైనా ఉన్నారేమోనని చుట్టుపక్కల చూశారట. వారికి వెంటనే వలితుడు కనిపిస్తాడు. వలితుడిని పాచికలాడడానికి రమ్మని అడుగుతారనమాట ఈ నాగకన్యలు. అది జూదం కాబట్టి తాను ఆడనని వలితుడు నిరాకరిస్తాడు. ఈ రోజు పాచికలాడటం నియమమని నాగకన్యలు వలితుడిని ఎలాగోలా ఒప్పించి పాచికలు ఆడేదానికి పిలుస్తారనమాట. ఆ రోజు ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి కావడం వలన lakshmi సమేతుడైన విష్ణుమూర్తి భూలోకంలో ఎవరు మేల్కొని ఉన్నారో చూడడానికి రాగా వారికి ఈ ముగ్గురు నాగకన్యలు మరియు వలితుడు పాచికలాడుతూ ఉంటారు కదా, వాళ్ళు కనిపిస్తారు. ఎంతో సంతోషించిన లక్ష్మీదేవి వారికి సర్వ సంపదలు ప్రసాదించారని వాలికిల్య మహర్షి వివరించాడు. కాబట్టి ఆశ్వయుజ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించి ఆ రాత్రి జాగరణ చేస్తూ పాచికలు ఆడేవారికి సర్వ సంపదలు చేకూరుతాయని పురాణాలు చెప్తున్నాయి. అంటే మనం ఇప్పుడు పాచికలు ఆడం కాబట్టి గవ్వలను శబ్దం చేస్తూ ఉన్నట్లయితే lakshmi అమ్మవారికి సంతోషం కలుగుతుంది అని చెప్తారు. kojagiri పౌర్ణమి వ్రతం చేసుకున్న వారు తప్పకుండా ఈ వ్రత కథను చదువుకోని అక్షింతలు శిరస్సున వేసుకుంటే అమ్మవారి అనుగ్రహం కలిగి దారిద్ర్య బాధలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సమకూరుతాయని పురాణ వచనం. ఇలా ఉదయం పూజ జరిగిన తర్వాత సాయంకాలం చంద్రుని కిరణాలలో పూజ చేసుకోవాలనే ఉద్దేశంతో మేడ మీద పూజకు సిద్ధం చేసుకున్నాను. పైన సన్నజాజి పువ్వులు ఎంతో సువాసనతో పూసి ఉన్నాయి. పూజ కోసం ఆ పువ్వులన్నింటినీ సేకరించుకున్నాను. శరత్కాలం కాబట్టి వాతావరణం చల్లగా ఎంతో ఆహ్లాదకరంగా అనిపించింది. ఈ పువ్వులన్నింటినీ సేకరించుకొని పూజకు ఇలా సిద్ధం చేసుకున్నాను. మేడ మీద ఉన్న తులసి అమ్మవారి ముందు చక్కగా శుభ్రపరిచి ఇలా ఒక పళ్ళెంలో లలితా అమ్మవారి ప్రతిమను ఉంచి అమ్మవారికి ఇరువైపులా దీపాలను ఏర్పాటు చేసుకుని పువ్వులతో అలంకరించి పసుపు కుంకుమలను సమర్పించి పాలను నైవేద్యంగా నివేదించాను. ఆ పాల మీద చంద్రకిరణాలు పడుతూ ఉన్న సమయంలో lalitha sahasranamam పారాయణాన్ని చేసి హారతిని ఇచ్చి నమస్కరించుకొని పూజను పూర్తి చేసుకున్నాము. చంద్రుని కిరణాలు మన మీద పడుతూ చల్లని గాలులు వీస్తూ ఉన్నప్పుడు lalitha sahasranamam పారాయణం చేస్తుంటే ఓ వింతైన అనుభవం కలుగుతుంది. ఆ అనుభవాన్ని అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది. మాటల్లో చెప్పలేనటువంటి అనుభూతి కలుగుతుంది. ఇది కేవలం ఈ పౌర్ణమి రోజే కాదు, ప్రతి పౌర్ణమికి మనం ఇలా అమ్మవారిని పూజించినట్లయితే మనకు ఉన్నటువంటి శారీరక మానసిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి.
అమ్మవారి అనుగ్రహ ఆశీస్సులు మనందరి మీద ఎల్లవేళలా ఉండి ఆయురారోగ్య అష్టైశ్వర్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సమస్తలోకా సుఖినో భవంతు.